Hello everyone, welcome back to my channel. ఇక్కడ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి temple ని నేను వెళ్ళాను అనమాట చూడ్డానికి. సో ఆ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది ఎక్కడ ఉంది అంటే Hyderabad లో పూరి జగన్నాథ స్వామి temple ఉంది కదండి, అక్కడి నుంచి కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే అక్కడికి దగ్గర అనమాట. అక్కడ ఎవరిని అడిగినా కూడా చెప్తారండి. చాలా బాగుంది అయితే temple అయితే చాలా బాగుంది. హరే రామ హరే కృష్ణ temple వాళ్ళు తీసుకున్నారనుకుంటా ఈ temple ని, బాగా డెవలప్ చేశారు. ఇక్కడ బొట్టు పెట్టుకోవచ్చు అనమాట, మనము నామాలు పెట్టుకోవచ్చు కదా, సో అది కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ గోశాల కూడా ఉందండి, మనం కావాలంటే గోవులకి ఏమన్నా పెట్టచ్చు. ఇక్కడ మేము బొట్టు పెట్టుకున్నాము, అది చూపిస్తున్నా. చాలా బాగా నచ్చింది అనమాట నాకు. నామాలు చాలా బాగున్నాయి. ఇక్కడ గోశాల, మనం గోవులకి ఏమన్నా కూడా పెట్టాలి అనుకుంటే కూడా పెట్టచ్చు అనమాట. temple చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకు, చాలా బాగుందండి. ఒకసారి Hyderabad లో ఉండే వాళ్ళైతే మీకు పాసిబుల్ అయితే వెళ్ళి చూసి రావచ్చు. స్టెప్స్ ఉన్నాయి, కొన్ని స్టెప్స్ ఎక్కచ్చు అనమాట, అంత ఎక్కువ స్టెప్స్ కూడా ఏం లేవండి, ఈజీగానే ఎక్కచ్చు. వెళ్తున్నాం, ఫస్ట్ కిందికి దిగాలి. ఈ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం పైకి ఉంటాయి స్టెప్స్. లోపలికి గుడి లోపలికి వెళ్ళేటప్పుడు స్టెప్స్ కిందికి ఉంటాయి. temple అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. మీరు దగ్గరలో ఉండే వాళ్ళైతే ఒకసారి వెళ్ళేసి రండి temple కి, చాలా బాగా అనిపించింది. ఎదురుగా ఆంజనేయ స్వామి వారు ఉంటారనమాట. అక్కడ ఇందాక చూపించా కదా, సో అక్కడ ఆంజనేయ స్వామి వారు ఉంటారు. మేము వెళ్ళినప్పుడు క్యూ చూడండి చాలా ఉంది, వీకెండ్ ఏమో చాలా చాలా క్యూ ఉండే, కానీ త్వరగానే అయిందిలేండి, మరీ ఎక్కువ అన్నట్టు ఏం లేదు. ఇది ధ్వజస్తంభము. ఇక్కడ బయట కూడా బుక్స్, ఏమన్నా ఫుడ్, ప్రసాదాలు ఇట్లా కూడా అమ్ముతున్నారు. వాటర్ కూడా ఉందన్నమాట తాగడానికి అట్లా. సో ఇదంతా క్యూ ఉంది మేము వెళ్ళినప్పుడు. ఇటు సైడ్ ఫస్ట్ ఎంట్రీ అయితేనే లెఫ్ట్ సైడు రాధాకృష్ణులు ఉంటారనమాట. ఎంత బాగుందంటే అబ్బా అబ్బా అబ్బా, చాలా చాలా బాగున్నారండి రాధాకృష్ణులు, లక్ష్మీ నరసింహస్వామి. అబ్బా చాలా చాలా బాగా నచ్చింది నాకైతే temple. సాలగ్రామాలు, లక్ష్మీ నరసింహస్వామి, శివుడు అందరూ ఉన్నారండి. temple చాలా బాగుంది, అందరు దేవుళ్ళు చాలా బాగున్నారండి, చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.